హాయ్ ఎవ్రీవన్, ఇప్పుడు నేను మీకు చెప్పబోయే ప్లాను hdfc వారి Sanchay Par Advantage. ఇది ఇప్పుడు ఉన్న అన్ని ప్లాన్ల కంటే ఇది ఒక మంచి ప్లాన్ అని చెప్పవచ్చు. ఇందులో లైఫ్ లాంగ్ రెగ్యులర్ ఇన్కమ్ అనేది లభిస్తుంది. అంటే ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా హండ్రెడ్ ఇయర్స్ వరకు కూడా మనం రిటర్న్స్ అనేవి పొందవచ్చు. హోల్ లైఫ్ ఇన్సూరెన్స్ కవరేజ్ కూడా లభిస్తుంది హండ్రెడ్ ఇయర్స్ వరకు. గ్యారంటీడ్ ఇన్వెస్ట్మెంట్ రిటర్న్స్ అనేవి పొందవచ్చు. ఇది మార్కెట్కి లింక్ చేయబడదు. సో అందువల్ల ఇందులో రిటర్న్స్ అనేవి కంపెనీ పర్ఫార్మెన్స్ని బట్టి ఆధారపడి ఉంటుంది. ఇందులో టూ ఆప్షన్స్ అనేవి ఉన్నాయి. అందులో first option immediate income, second option deferred income. ఈ రెండింటికి మినిమం ఏజ్ లిమిట్ అనేది థర్టీ డేస్ బేబీ నుంచి కూడా మనం చేయొచ్చు. మ్యాక్సిమం ఏజ్ లిమిట్ అనేది ఫస్ట్ ఆప్షన్కి సిక్స్టీ ఫైవ్ ఇయర్స్, సెకండ్ ఆప్షన్కి సిక్స్టీ ఇయర్స్గా ఉంది. పాలసీ యొక్క మెచ్యూరిటీ వచ్చి హండ్రెడ్ ఇయర్స్ వరకు ఉంది. ఈ ప్రీమియం పేమెంట్ టర్మ్స్ వచ్చి ఫస్ట్ ఆప్షన్కి ఆరు సంవత్సరాలు, ఎనిమిది సంవత్సరాలు, పది, పన్నెండు సంవత్సరాలు, ఇలా ఈ నాలుగు ఆప్షన్స్ ఉన్నాయి. అదే సెకండ్ ఆప్షన్లో అయితే మనం ఎయిట్ ఇయర్స్ మాత్రమే ప్రీమియం పే చేయొచ్చు, లేదా టెన్ ఇయర్స్ కానీ ట్వెల్వ్ ఇయర్స్, ఇలా ఈ త్రీ ఆప్షన్స్ అనేవి ఉన్నాయి. దీంట్లో మినిమం సమ్ అష్యూర్డ్ వచ్చి three lakhs, maximum sum assured వచ్చి నో లిమిట్, అంటే మన ఆదాయాన్ని బట్టి మనం ఎంతైనా కట్టుకోవచ్చు. ఈ ప్రీమియంని మనం ఇయర్లీ కానీ, హాఫ్ ఇయర్లీ కానీ, క్వార్టర్లీ కానీ, మంత్లీ కూడా పే చేయొచ్చు. దీన్ని ఒక చిన్న ఎగ్జాంపుల్ ద్వారా మీకు క్లియర్గా అర్థమయ్యేలా చెప్తాను. ఇతని పేరు మహేష్. ఇతని ఏజ్ థర్టీ ఇయర్స్. ఇతను ఇయర్లీ ప్రీమియం వచ్చి వన్ ల్యాక్ పే చేస్తున్నాడు అనుకుందాం. ఇతను పేమెంట్ టర్మ్ వచ్చి ఎయిట్ ఇయర్స్ పెట్టాడు అనుకుందాం. ఇది ఫస్ట్ ఆప్షన్ కాబట్టి ఇందులో six years, eight years, ten years, twelve years ఉన్నాయి. కానీ ఈయన ఎయిట్ ఇయర్స్ పెట్టాడు అనుకుందాం. పాలసీ టర్మ్ వచ్చి సెవెంటీ ఇయర్స్, అంటే హండ్రెడ్ ఇయర్స్ మైనస్ ఇతని ఏజ్ థర్టీ ఇయర్స్ కాబట్టి మైనస్ చేస్తే రిమైనింగ్ సెవెంటీ ఇయర్స్ అనేది పాలసీ టర్మ్ అనేది ఉంటుంది. ఈయన every year one lakh pay చేస్తే ఫస్ట్ ఇయర్ రిటర్న్స్ అనేవి ఏమీ రావు. సెకండ్ ఇయర్ నుంచి ఇమీడియట్ ఇన్కమ్ కాబట్టి సెకండ్ ఇయర్ నుంచి ముప్పై వేలు చొప్పున ఎవ్రీ ఇయర్ ముప్పై వేలు మనకి ఇస్తారు. అలాగా అప్ టు సెవెంటీ ఇయర్స్ వరకు కూడా మనకి వస్తుంది. ఇతనికి ఈ సెవెంటీ ఇయర్స్ వరకు కూడా ఇన్సూరెన్స్ కవరేజ్ అనేది ఉంటుంది. ఇన్ కేస్ ఏమన్నా జరిగినా ఇన్సూరెన్స్ అనేది వర్తిస్తుంది. Next second option deferred income. ఇతని పేరు మహేష్. ఇతని ఏజ్ థర్టీ ఇయర్స్. ఇతను ప్రీమియం వచ్చి వన్ ల్యాక్ పే చేస్తున్నాడు అనుకుందాం every year. Premium payment term వచ్చి ఎయిట్ ఇయర్స్. ఇందులో ఎయిట్, టెన్, ట్వెల్వ్ ఉన్నాయి కాబట్టి ఈయన ఎయిట్ ఇయర్స్ పే చేస్తున్నాడు. పాలసీ టర్మ్ వచ్చి సెవెంటీ ఇయర్స్, అంటే హండ్రెడ్ మైనస్ ఇతని ఏజ్ థర్టీ ఇయర్స్ కాబట్టి మైనస్ చేస్తే మీ రిమైనింగ్ సెవెంటీ ఇయర్స్ అనేది ఇతనికి పాలసీ అనేది వర్తిస్తుంది. అందులో ఎవ్రీ ఇయర్ ఎయిట్ ఇయర్స్ పెట్టాడు కాబట్టి premium payment term every year one lakh చొప్పున ఎయిట్ ఇయర్స్ పే చేస్తాడు, eight lakhs. Ninth year pay చేయని అవసరం లేదు. పదవ సంవత్సరం నుంచి ఇతనికి ప్రతి సంవత్సరం డెబ్బై వేలు చొప్పున రిటర్న్స్ అనేవి డెబ్బై సంవత్సరాలు ఈ డెబ్బై వేలు అనేవి వస్తాయి. ఈ విధంగా కట్టుకుంటే ఇతనికి ఎవ్రీ ఇయర్ డెబ్బై వేలు నార్మల్గా వస్తాయి. కానీ ఇంతకు అన్నా కొంచెం మనం ఎక్కువ అమౌంట్ కావాలి అనుకుంటే దీన్ని రీఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే మనకి ఇంకా ఎక్కువ అమౌంట్ అనేది వస్తుంది. అది ఎలాగో చూద్దాం. రీఇన్వెస్ట్మెంట్ అంటే మనకి పదో సంవత్సరం నుంచి డెబ్బై వేలు వస్తుంది కాబట్టి ఈ డెబ్బై వేలని యాజ్ it is తీసుకెళ్ళి రీఇన్వెస్ట్మెంట్లో పెట్టామనుకోండి, అందులో పదిహేను సంవత్సరాలు అంటే ఫైవ్, టెన్, ఫిఫ్టీన్, ట్వంటీ అట్లా ఎంతనా పెట్టుకోవచ్చు. కానీ మనం రౌండ్ ఫిఫ్టీన్ ఇయర్స్ తీసుకుందాం. ఆ విధంగా పదో సంవత్సరం నుంచి ఎవ్రీ ఇయర్ డెబ్బై వేలు చొప్పున పదిహేను సంవత్సరాలు రీఇన్వెస్ట్మెంట్లో పెడితే పదిహేను సంవత్సరాలు కంప్లీట్ అయ్యేటప్పటికి ఇరవై తొమ్మిది లక్షల అరవై నాలుగు వేల ఎనిమిది వందల పదహారు రూపాయలు అనేది అమౌంట్ వస్తుంది. నార్మల్గా అయితే పది లక్షల యాభై వేల వరకే వస్తుంది. కానీ ఈ పదో సంవత్సరం నుంచి ఈ డెబ్బై వేలని మళ్ళీ మనం రీఇన్వెస్ట్మెంట్లో పెట్టుకుంటే అది పదిహేను సంవత్సరాల తర్వాత ఇరవై తొమ్మిది లక్షల అరవై నాలుగు వేల ఎనిమిది వందల పదహారు రూపాయలు అనేది మనకు వస్తుంది. తర్వాత ఈ పదిహేను సంవత్సరాలు కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇరవై ఐదో సంవత్సరం నుంచి యాజ్ it ఈజ్గా డెబ్బై వేలు చొప్పున మనకి రిమైనింగ్ సెవెంటీ ఇయర్స్ కూడా మనకి డెబ్బై వేలు అనేవి వచ్చేస్తాయి. సో ఈ విధంగా మనం ఎక్కువ అమౌంట్ అనేది దీని నుంచి పొందవచ్చు. అంతేకాకుండా ఈ పాలసీకి ఇతని ఏజ్ హండ్రెడ్ ఇయర్స్ వచ్చేంత వరకు కూడా ఇన్సూరెన్స్ కవరేజ్ అనేది ఉంటుంది. ఇదే విధంగా మనం ప్రీమియం పేమెంట్ టర్మ్ అనేది ఎయిట్ ఇయర్స్ కాకుండా టెన్ ఇయర్స్ పెడితే మనం టెన్ ఇయర్స్ పే చేయవలసి ఉంటుంది. అంటే టెన్ ల్యాక్స్ మనకు వచ్చే రిటర్న్స్ అనేవి వన్ ల్యాక్ చొప్పున వస్తుంది, వన్ ల్యాక్ వన్ థౌసండ్ అనేది వస్తుంది. అదేవిధంగా ట్వెల్వ్ ఇయర్స్ పెడితే one lakh twenty eight thousand అనేది వస్తుంది. ఆ విధంగా చూసుకుంటే మనం ఈ వచ్చిన అమౌంట్ని రీఇన్వెస్ట్మెంట్లో పెట్టుకుంటే ఫిఫ్టీన్ ఇయర్స్ పాటు వన్ ల్యాక్కి మనకి అరౌండ్ ఫార్టీ సెవెన్ ల్యాక్స్ వరకు వస్తుంది. మనము ట్వెల్వ్ ఇయర్స్ పెట్టుకుంటే one lakh twenty eight thousand వస్తుంది. దాన్ని రీఇన్వెస్ట్మెంట్లో పెట్టుకుంటే అరౌండ్ ఫిఫ్టీ సిక్స్ ల్యాక్స్ వరకు మనకి లంసమ్ అమౌంట్ అనేది వస్తుంది. పదిహేను సంవత్సరాలు కంప్లీట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇయర్ నుంచి యాజ్ టీజ్గా ఎవ్రీ ఇయర్ వన్ ల్యాక్ అయితే one lakh, one lakh twenty eight thousand అయితే one lakh twenty eight thousand up to మన హండ్రెడ్ ఇయర్స్ వరకు కూడా వస్తూనే ఉంటాయి. సో రీఇన్వెస్ట్మెంట్ అనేది జస్ట్ మనకు కావాలనుకుంటే ఎక్కువ అమౌంట్ పొందాలనుకుంటే మనం పెట్టుకుంటాం, లేదంటే నార్మల్గా ఈ అమౌంట్ అనేది మనకి హండ్రెడ్ ఇయర్స్ వరకు కూడా కంటిన్యూ అవుతూనే ఉంటుంది. నెక్స్ట్ మనకి ఇన్సూరెన్స్ కూడా వర్తిస్తుంది. ఇందులో డెత్ బెనిఫిట్ అనేది మనం కట్టిన ప్రీమియంని ఆధారపడి ఉంటుంది. మన ఏజ్ని బట్టి ఈ డెత్ బెనిఫిట్ అనేది కూడా పెరుగు ఎవ్రీ ఇయర్ పెరుగుతూనే ఉంటుంది. ఇందులో ట్యాక్స్ బెనిఫిట్ వచ్చి ఏటీసీ కూడా వర్తిస్తుంది. దీని ద్వారా మనం ఒక లక్ష యాభై వేలు వరకు కూడా ట్యాక్స్ రిడక్షన్ అనేది పొందవచ్చు. నెక్స్ట్ ఫ్రీ లుక్ పీరియడ్ వచ్చి థర్టీ డేస్ ఉంది. అంటే థర్టీ డేస్ లోపు మనకి పాలసీ నచ్చకపోతే మనం క్యాన్సిల్ చేసుకుంటే అమౌంట్ అనేది రిటర్న్ పొందవచ్చు. ఇందులో సేవింగ్స్ ప్లాన్ కాబట్టి లోన్ ఫెసిలిటీ కూడా ఉంది. సో ఇది ఈ ప్లాన్ యొక్క hdfc వారి sanchay par advantage యొక్క కంప్లీట్ డీటెయిల్స్. ఈ పాలసీ తీసుకోవాలన్నా ఈ పాలసీలోని మరిన్ని డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే కింద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, యూస్ఫుల్ అనిపిస్తే అందరికీ షేర్ చేయండి. పక్కన ఉన్న బెల్ సింబల్ క్లిక్ చేయడం మర్చిపోకండి. Thank you.